విశాఖ తీరంలో గాలులు బీభత్సాన్ని సృష్టిస్తున్నాయి. ఫిషింగ్ హార్బర్లో బోటు మునిగిపోయింది. మరొక రెండు బోట్లు ధ్వంసమయ్యాయి. డ్రై డాక్ లో ముక్కలైపోయింది బోటు. లంగరు వేసిన బోట్లు దెబ్బతినడంతో మత్స్యకారులు ఆందోళన చెందుతున్నారు. తమకు లక్షల్లో నష్టం వచ్చిందని ప్రభుత్వమే ఆదుకోవాలి అంటున్నారు మత్స్యకారులు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
దాటిన తర్వాత కూడా గాలుల ఉధృతి కొనసాగుతోంది. ప్రస్తుతం విశాఖ తీరంలో గంటకు 70 నుంచి 80 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. ఈ కారణంగానే ఫిషింగ్ హార్బర్లో బోట్లు దెబ్బతింటున్నాయి. ప్రస్తుతం ఫిషింగ్ హార్బర్లో ఒక బోటు నీట మునిగిపోయింది. మరో రెండు బోట్లు ఒకదానికొకటి గుద్దుకొని పూర్తిగా డ్యామేజ్ అయ్యాయి. డ్రైడాక్ ఏరియాలో పూర్తిగా మునిగిపోయిన బోటు ఇది. ఈ బోటుకు విలువ సుమారు 30 లక్షలు ఉంటుందని యంత్రాంగం అంచనా వేసింది. ఈ బోటు పూర్తిగా మునిగిపోయింది. దీన్ని ఇప్పుడు వెలికి తీయాలన్నా కూడా చాలా నష్టం. అసలే నష్టాల్లో ఉన్న మత్స్యకారులకు ఈ తుఫాను మరింత ఇబ్బందికరమైన పరిస్థితులను సృష్టించినట్టుగా మనం ఇక్కడ ఉన్న పరిస్థితిని చూస్తే చూడవచ్చు. ఓవరాల్గా డ్యామేజ్ కంట్రోల్ కోసం మొదటి నుంచి ప్రయత్నించినప్పటికీ కూడా గాలుల తీవ్రత అధికంగా ఉన్న కారణంగా నష్టం అయితే తప్పలేదు. ప్రస్తుతం మన దగ్గర బోటు ఓనర్ ఉన్నారు. ఎట్లా జరిగింది ఈ ఇన్సిడెంట్?
ఇది ఎట్లా జరిగిందంటే రాత్రి మేము తాళ్ళు అవన్నీ జాగ్రత్త కట్టుకుంటూ ఇంటికి వెళ్ళామండి. రైట్ మరి ఏం జరిగింది, గుద్దుకుని మునిగిపోయింది. తెల్లారేసి ఒక వారం నాకు ఫోన్ చేసి చెప్పారు. నేను వచ్చి చూసేసరికి మా ప్రెసిడెంట్ గారికి అందరికీ ఫోన్ చేసి చెప్పాము.
అంటే మీరు తుఫాన్ కోసం ముందు జాగ్రత్తలు ఏమైనా తీసుకున్నారు?
ముందు జాగ్రత్త తాళ్ళు అన్నీ జాగ్రత్తగా వేసుకున్నామండి.
అయ్యే తాళ్ళు అవన్నీ కట్టేసి
ఎందుకంటే అంత లావుడు తాళ్ళు వేసి జాగ్రత్తగా ఉన్నాం. ఇప్పుడు రాత్రి 10 గంటల వరకు ఉన్నామండి.
తెగిపోయింది. గాలి ఫోర్స్
లోపల ఏదో ఓలి పడిపోయి
లోపల గుద్దుకొని ఓలు పడిపోయి ఇది మునిగిపోయింది.
ఓకే, మొత్తంగా ఎన్ని డ్యామేజ్ అయ్యి ఉంటాయండి ఫిషింగ్ హార్బర్లో?
ఏమో తెలియదు సార్, నేను ఇప్పుడు దగ్గర ఉండిపోయాను,
మరి దీనివల్ల ఉన్నారు.
మన బోటు మాకే తెలుసు సార్, మిగతా బోటు కోసం తెలియదు.
ఎక్కడ ఉండిపోయాము మేము, అటు సైడ్ ఏమీ వెళ్ళలేదు ఇంకా.
రైట్, మొత్తంగా ఈ బోటును మొత్తం బలమైన తాళ్లు వేసి కట్టినప్పటికీ కూడా గాలుల ఉధృతి కారణంగా మొత్తం తెగిపోయింది. ప్రస్తుతం ఇది ఎక్కడైతే బోటును వాళ్ళు పార్క్ చేస్తున్నారో, ఎక్కడైతే దానికి తాళ్లతో కట్టున్నారో కట్టిన తాళ్లన్నీ కూడా తెగిపోయి మునిగిపోయింది. ఇదే పరిస్థితిలో Visakhapatnam ఫిషింగ్ హార్బర్లో మరో రెండు బోట్లు కూడా డ్యామేజ్ అయ్యాయి. గాలుల తీవ్రతకు విశాఖలో తీవ్ర తుఫాను ప్రభావానికి ఇటువంటి కొన్ని ఉదాహరణలు. ఇంకా గాలుల వేగం మరో 2 రోజుల పాటు కొనసాగే అవకాశం ఉంది. గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వేస్తాయని వాతావరణ శాఖ చెప్తోంది. మరో 2 రోజుల పాటు గాలుల ప్రభావం ఉన్న కారణంగా బోట్లు మరింత డ్యామేజ్ అవ్వకుండా మత్స్యకారులు జాగ్రత్తలు పడుతున్నారు. అయినప్పటికీ కూడా కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. ప్రస్తుతం గాలులకు ఉధృతిని చూడవచ్చు. లోపల ఉన్న మరపడవలు ఏవైతే అవన్నీ కూడా ఒకదానికొకటి జాయింట్ చేసి ఉన్నాయి. అవన్నీ కూడా గుద్దుకునే పరిస్థితి ఉంది. ఏదైనా గాలుల తీవ్రత మరీ పెరిగితే ఆ డ్యామేజ్ కూడా ఖచ్చితంగా జరుగుతాయి. ప్రస్తుతం అవన్నీ కూడా గాలులకు అటు ఇటు కదిలిపోతున్నాయి. భారీగా వెయిట్ ఉండే ఈ పడవలు చిగురుటాకుల అటు ఇటు ఊగుతున్న పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. అంటే విండ్ ఫ్లో అనేది, విండ్ ప్యాటర్న్ కూడా మనం చూసినప్పుడు వేగం చాలా పెరుగుతూ ఉంది.
ఎంత భారీ బోట్లు నీట మునిగిపోతున్న పరిస్థితి, ధ్వంసం అవుతున్న పరిస్థితి ఉంది. ఒక విధంగా ఈ బోటు ముక్కలైపోయిందనే చెప్పాలి. ఇక్కడున్న యాంకరేజ్ను గుద్దుకొని పూర్తిగా ముక్కలైపోయింది, ప్లాట్ఫామ్ను పూర్తిగా ధ్వంసం అయిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా డ్యామేజ్ అయితే ఈ తుఫాను కారణంగా మత్స్యకారులకు ఉంది. మరోవైపు తీరంలో ఇండియన్ నేవీకి సంబంధించిన సర్వేలెన్స్ కూడా కొనసాగుతోంది. ప్రస్తుతం ఎక్కడైతే మత్స్యకారులు కావచ్చు, లేకపోతే బోట్లు కానీ ఇతర వాతావరణ పరిస్థితులను ఇండియన్ నేవీ కూడా పరిగణలో తీసుకుంటుంది. ఇండియన్ నేవీ సర్వేలెన్స్ కొనసాగిస్తోంది. ఈ బోట్ల కారణంగా జరిగిన డ్యామేజ్ కావచ్చు, లేకపోతే మత్స్యకారులకు వరుసగా ఎదురవుతున్న ప్రమాదాల కారణంగా జరుగుతున్న నష్టాన్ని కావచ్చు నియంత్రించేందుకు, దానికి సంబంధించిన పరిహారం చెల్లించేందుకు ముఖ్యమంత్రి సహాయ నిధితో పాటుగా ఫిషరీస్ డిపార్ట్మెంట్తో కూడా సహకారం తీసుకుని వీరికి న్యాయం చేస్తామని స్థానిక ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. కానీ ఒకసారిగా బోట్లు డ్యామేజ్ జరగడం మత్స్యకారులకు మాత్రం తీవ్ర ఆవేదనను గురి చేస్తోంది. కెమెరామెన్ రవితో రవిచంద్ర, NTV.